హలో నమస్తే, పద్మమ్మ ఛానల్కి స్వాగతం అండి. చెప్పాను కదా యుఎస్లో మేము వెళ్ళినవన్నీ మీకు వీడియో చేసి చూపిస్తానని. ఈరోజు అట్లాంటాలోని షాపింగ్ మాల్కి వస్తున్నాము. ఐకియా స్టోర్ అండి, అది హైదరాబాద్లో ఉంది కదా మనకి, తర్వాత ఇక్కడ కూడా ఉంది. ఆ ఐకియా స్టోర్లో ఒక చిన్న స్పూన్ నుంచి బీరువాలు, మంచాలు అన్నీ ఉన్నాయండి. అది చూద్దామని వెళ్తున్నాము, దాంట్లో షాపింగ్ చేద్దామని. ఉషాకి బీరువా ఒకటి కావాలి అండ్ బంక్ బెడ్స్ పిల్లలకి కావాలని వెళ్తున్నాము. మీకు అట్లాంటా సిటీ కూడా చూపిస్తున్నాను. అట్లాంటి సిటీలోంచి ఐకియా స్టోర్కి వెళ్తున్నాము, చూడండి. చూసారు కదా డౌన్ టౌన్, అదిగోండి ఆ కనపడే బ్లూది కనబడుతుంది కదా, బ్లూగా ఐకియా స్టోర్. ఈ బ్లూ కలర్లోనే ఉంటాయి ఐకియా స్టోర్ అంటే మనకి గుర్తదే సింబల్ అన్నమాట. బ్లూ బిల్డింగ్సే ఉంటాయి వాళ్ళకి. లోపలికి ఎంట్రన్స్ అవుతున్నాము. ఇది లోపల అండర్ గ్రౌండ్ పార్కింగ్ అండి. కార్ పార్కింగ్ చేసి లోపలికి వచ్చేసాము మేము. చెప్పాను కదా చిన్న స్పూన్ దగ్గర నుంచి మనకి కావాల్సిన పెద్ద ఐటెం వరకు అన్నీ దొరుకుతాయండి ఒకే ఐకియా స్టోర్లో. అదిగోండి మోక్ష డాగ్ కావాలని పట్టుకుంది. అట్లా పిల్లలకి కావాల్సిన బొమ్మలు, మన ఇంట్లో కావాల్సిన, మా వారు చైర్లో కూర్చున్నారు చూడండి, అట్లాంటి చైర్స్, అసలు ఇంట్లోకి ఏవి కావాలంటే అవి మొత్తం ఒకే స్టోర్లో దొరుకుతాయి. That is IKEA store అండి. చూసారా మన కిచెన్ ఎలా ఉండాలి, ఏ మోడల్లో ఉంటే అలాంటి సామాన్ మొత్తం ఒకే దగ్గర ఒకే కిచెన్ మోడల్తో ఉందండి ఇక్కడ. అలాగే డైనింగ్ రూము, ఇది కిచెన్ మోడలు చూసారా, స్టవ్ పైన చిమ్నీతో సహా ఉంది. ఇదే మోడల్ మనం అడిగితే మొత్తం ఒకే దగ్గర ఈ సామాన్ మొత్తం మనకి దొరుకుతుంది.
చూసారా, ఇది డైనింగ్ రూము. పైన లైట్లు ఎలా ఉండాలి అంతా మనకి అరేంజ్ చేసి ఈ మొత్తం కాస్ట్ ఇంత అవుతుందని చెప్తారు వాళ్ళు. చూసారా, కబోర్డ్లు, సింక్స్ అన్ని ఐటమ్స్ ఉన్నాయండి ఇక్కడ. That is IKEA store. రెండు స్పూన్లు, చెక్క స్పూన్లు సహా వంటకు కావాల్సినవి ఏవేవి ఉన్నాయి అన్నీ. తర్వాత ఇవన్నీ పిల్లల బెడ్స్కి సంబంధించినవి. మా పిల్లలకి బంక్ బెడ్ కావాలన్నాం కదా, అది చూద్దామని ఇక్కడికి వచ్చాము. చూసారా ఎన్ని రకాల బెడ్స్ ఉన్నాయో పిల్లలవి ఇవి. ఇంకా వీళ్ళు నడవలేకపోయారండి, అంత పెద్ద స్టోరీ కూర్చున్నారు. రూపా కూడా వచ్చిందండి మాతో ఈ ఐకియా స్టోర్కి. యాక్చువల్గా తన కాలేజ్ ఇక్కడే, తను ఇంకా ఇక్కడే డ్రాప్ చేద్దామని వచ్చాము. ఇంకా మోక్ష తన బెడ్ కోసం వెతుకుతుంది చూడండి. తనకి ఏ బెడ్ నచ్చితే అదే బెడ్ కావాలని కూర్చుని అక్కడే నిలబడి చూస్తూ ఉంది. ఈ రూమ్కి వచ్చింది. ఇక్కడ మోక్షకి ఒక బెడ్ నచ్చింది చాలా బాగా. వాళ్ళ డాడీని పిలిచి ఆ బెడ్ అలా సెట్ చేయమని అడుగుతుంది తను. చూసారా, తన రూమ్ ఇలా సెట్ చేయమని అడుగుతుంది వాళ్ళ డాడీని. ఇదండి పిల్లల బెడ్స్ ఇవన్నీ. ఇంక ఇవన్నీ కిడ్స్ బొమ్మలండి. తర్వాత ఇది కిచెన్లో మనకు కావాల్సిన గ్లాసెస్, స్పూన్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి అసలు కిచెన్కి ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయో, జార్స్తో సహా అన్నీ ఒకే దగ్గర మనకు దొరుకుతాయి. చూసారా, కడాయిలు కానీ, నాన్ స్టిక్ కానీ, స్టీల్ వేర్ కానీ మొత్తం చాలా బాగున్నాయండి. మనకి అసలు రకరకాల జార్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. నేనైతే హైదరాబాద్లో ఎప్పుడు చూడలేదు ఐకియా స్టోరు, అట్లాంటాలో చూస్తున్నాను. ఇది చాలా పెద్దది ఈ స్టోర్లో. కొంచెం రేటు కూడా రీజనబుల్గా ఉన్నదంట మా అల్లుడు చెప్పారు. అన్నీ బాగున్నాయి.
చూసారు కదా, ఇవన్నీ మన కిచెన్కి సంబంధించిన గ్లాస్ ఐటమ్స్ మొత్తము ఇవి. అక్కడి నుంచి కాళ్ళ పట్టాలు, దుప్పట్ల దగ్గరికి వచ్చాము. ఇక్కడ బెడ్షీట్స్, బాత్రూమ్ టవల్స్ మొత్తం ఉన్నాయండి ఈ ఐటము. తర్వాత మనం పైనేమో సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ అండ కిందకు వచ్చి మనకి ఏది కావాలో ఐటమ్ ఇట్లా ఉంటుంది ప్యాకింగ్తో. దాన్ని మనం ఇక్కడ ఎవరు కూలీలు ఉండరండి, మనమే లిఫ్ట్ చేసుకోవాలి. చూసారా, అదే చూస్తున్నారు ఏ ఆరాలో ఉంది అని వీళ్ళు. ఇక్కడ దొరికిందంట. ఇక మా వారు నడవలేక కూర్చున్నారు పిల్లలును, ఇంకా వీళ్ళే వెళ్ళి తీసుకొచ్చారు. అదిగోండి ఇక్కడ ఉన్నాయంట. ఇంకా వాళ్ళు లిఫ్ట్ చేస్తుంటారు దాని మీదకి మొత్తం ఆ ప్యాకింగ్ మొత్తం అట్లా వేసుకొని ఇంకా మనమే కార్ దగ్గరికి తీసుకెళ్ళి కార్లో పెట్టుకోవాలి. ఇదండి మా ఐకియా స్టోర్లో షాపింగ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. యుఎస్లో మేము ఎక్కడికి వెళ్ళినా ఆ వీడియోస్ అన్నీ చేస్తుంటాను, మీరు చూడండి. నాకేమన్నా సలహాలు ఇస్తే అవి తప్పకుండా పాటిస్తాను. మీకు ఏం కావాలో నాకు సజెషన్ చేయండి. ఏ వీడియోస్ కావాలి అని నా ద్వారా మీరు ఏం చూడగలుగుతున్నారో నాకు సూచనలు ఇవ్వండి. Thank you అండి. Watch my Padmamma channel. ఇది మా IKEA store visiting in Atlanta.